హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 643వ నామం, మూడక్షరాల నామం జ్ఞానద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం jnaanadaayainamaha అని చెప్పుకోవాలి. జ్ఞానద అంటే స్థూలార్థం జ్ఞానాన్ని ఇచ్చేటువంటి తల్లి. మనం పుట్టినటువంటి మానవ జన్మకి కావాల్సింది ముఖ్యంగా ఏంట్రా అంటే వివేక జ్ఞానం. సూర్యుడు కాంతి విగ్రహుడు కనుక ఆయన కాంతిని ప్రసాదిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకెళ్ళినా సూర్యరశ్మి కనిపిస్తూ ఉంటుంది. సూర్య భగవానుడి అనుగ్రహ కిరణాలు మనకు కలుగుతూ ఉంటాయి. జ్ఞానాన్నిచ్చేటువంటి తల్లి అయినటువంటి అమ్మ ఎక్కడైనా ఎప్పుడైనా సరే మనకి జ్ఞాన విచక్షణ వివేకమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి ammavaaru. సర్వేంద్రియాలకి వివిధ వస్తువులన్నింటినీ గ్రహించగలిగేటువంటి జ్ఞానమిచ్చేటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని జ్ఞానద అన్నారు. ఇంద్రియాతీతమైనటువంటి సస్వరూపాన్ని జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి బ్రహ్మ విద్యారూపిణి జ్ఞానద. మానవ జన్మకి కావాల్సింది ముఖ్యంగా వివేక జ్ఞానమే. ఈ వివేక జ్ఞానం వల్లనే అసలు మనకి ఇది శాశ్వతం, ఇది తాత్కాలికం, ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది శాశ్వతం, ఇది తాత్కాలికం, ఇది అవసరం, ఇది అవసరం లేదు, ఇది సత్యం, ఇది సత్యం కాదు, ఏది మోసపూరితమైందో ఏది మంచిదో తెలుసుకునేటువంటి విచక్షణా జ్ఞానాన్ని ఇస్తుంది. ఇలాంటి వివేక జ్ఞానం లేని వారు అన్ని విధాలుగా ఇబ్బందులు పాలవుతూ కష్టనష్టాలకు గురి అవుతూ జీవితాన్ని అతలాకుతలం చేసుకుంటారు. అటు లౌకికమైన జ్ఞానాన్ని ఇటు పారమార్థికమైనటువంటి జ్ఞానాన్ని కూడా ammavaaru తన భక్తులకు ఇస్తుంది. మిగిలిన దేవతలందరూ కూడా ధర్మార్థ కామాలను మాత్రమే ఇవ్వగలరు. మోక్ష జ్ఞానాన్ని ఇచ్చేటువంటి మహాతల్లి మాత్రం అమ్మ. విజ్ఞానం కావాలి అనుకుంటే, మంచి చదువు కావాలి అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. కానీ మన జీవితాన్ని పరిపూర్ణం చేసేటువంటి మోక్ష జ్ఞానం కావాలంటే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే కూర్చోవచ్చు. అమ్మ పాదాల దగ్గరే సర్వం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అట్లాంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి తల్లి ammavaaru. కాబట్టి అలాంటి తల్లిని మనం నిత్యం గనక పూజ చేసుకొని ధ్యానం చేసుకుంటే మనకు అది లభిస్తూ ఉంటుంది. మళ్ళీ మనం పొందినటువంటి జ్ఞానాన్ని నలుగురికి తెలియాలని తెలియజెప్పాలనే తాపత్రయం ఉంటే, లేదా ఆ పని నిర్వహించాల్సిన బాధ్యత ఉంటే తప్పనిసరి అయితేనే తప్ప ఉన్న చోటే ఉండి జ్ఞానాన్ని మనం పొందగలం. ammavaaru తన భక్తులకి అలా అనుగ్రహిస్తుంది. అటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి కావలసిన సాధన మాత్రం మనమే చేయాలి. జ్ఞానాన్ని ప్రసాదించినది అనే ఈ నామానికి అర్థం ఓం ఐం హ్రీం శ్రీం jnaanadaayainamaha, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.